హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు గడిచిన గత కాలానికి పన్నెండవ పీఆర్సీకి వచ్చే మానిటరీ బెనిఫిట్ ఎవరికి ఎంత అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. సో యాక్చువల్గా పన్నెండవ పీఆర్సీ అనేది జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉంది. కానీ ఇప్పుడు మనకు జూన్ రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపుగా రెండు సంవత్సరాలైతే ఈ యొక్క సంవత్సరం అనేది దాటిపోయిందనమాట. ఏదైతే గడిచిన కాలానికి వర్తింపజేసేటటువంటి యొక్క పీఆర్సీని, సో ఈ యొక్క వ్యత్యాసాన్ని మానిటరీ బెనిఫిట్ అని అయితే అంటాము. ఎంతైతే గతంలో రావాల్సి ఉందో ఆ మొత్తాన్ని ఏకమొత్తంగా కానీ లేదంటే విడతల వారీగా కానీ చెల్లించడాన్ని మానిటరీ బెనిఫిట్ అని అంటాము. మరి పన్నెండవ పీఆర్సీ విషయంలో ఈ మానిటరీ బెనిఫిట్ ఎలా ఉండబోతుంది? పదకొండవ పీఆర్సీలో మానిటరీ బెనిఫిట్ అయితే ఇచ్చారనమాట. సో ఎలా ఇచ్చారు, ఎట్లా లెక్కిస్తారు, ఎలా క్యాలిక్యులేట్, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక జీవనంలో మానిటరీ బెనిఫిట్ అనే పదం తరచుగా వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పే రివిజన్ కమిషన్ పీఆర్సీ సిఫార్సుల అమలు సమయంలో అసలు మానిటరీ బెనిఫిట్ అంటే ఏమిటి, అవి ఎలా లెక్కిస్తారు, ఉద్యోగులు మరియు పెన్షనర్లపై వీటి ప్రభావం ఎలా ఉంటుంది అనే వివరాలను వివరంగా పరిశీలిద్దాము. మొదటిది మానిటరీ బెనిఫిట్. మానిటరీ బెనిఫిట్ అంటే ఉద్యోగులకు లేదా పెన్షనర్లకు ప్రభుత్వం నుండి నేరుగా కానీ డబ్బు రూపంలో అందే ఆర్థిక ప్రయోజనాలు. ఇవి సాధారణంగా వారి జీతభత్యాలు లేదా పెన్షన్లో పెరుగుదల రూపంలో ఉంటాయి. ప్రధానంగా కొన్ని సందర్భాల్లో మానిటరీ బెనిఫిట్ అనే అనేవి ఉత్పన్నమవుతాయి. జీతాల పెంపు, పే రివిజన్ కమిషన్ పీఆర్సీ సిఫార్సుల మేరకు బేసిక్ పే పెంచడము, కరువు భత్యం పెంపు, పెరిగిన ద్రవ్యోల్బణానికి అనుగుణంగా డిఏ పెంచడము, పెన్షన్ పెంపు, పీఆర్సీ సిఫార్సులకు అనుగుణంగా పెన్షనర్ల పెన్షన్ను సవరించడము, బకాయిల చెల్లింపు, పైన పేర్కొన్న పెంపుదలను గత తేదీల నుంచి రెస్పెక్టివ్ ఎఫెక్టివ్ అమలు చేసినప్పుడు అమలు తేదీ మరియు ప్రకటన తేదీకి మధ్య కాలానికి కాలంలో రావాల్సినటువంటి వ్యత్యాసపు మొత్తాన్ని ఏకమొత్తంలో లేదా బకాయిల వాయిదాలలో చెల్లించడం. ఈ యొక్క బకాయిలనే స్థూలంగా మానిటరీ బెనిఫిట్స్ అంటాము. ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక భద్రతకు, జీవన ప్రమాణాల మెరుగుదలకు మానిటరీ బెనిఫిట్స్ అత్యంత కీలకమైనవి.
పే రివిజన్ కమిషన్ పీఆర్సీ మరియు మానిటరీ బెనిఫిట్స్. ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలను, పెన్షనర్ల పెన్షన్ను సవరించడానికి ప్రభుత్వం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పే రివిజన్ కమిషన్ పీఆర్సీని ఏర్పాటు చేస్తుంది. ఈ కమిషన్ ఉద్యోగుల జీవన వ్యయం, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి, ఇతర రాష్ట్రాల వేతన స్కేళ్లు వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వానికి సిఫార్సులు చేస్తుంది. ప్రభుత్వం ఈ సిఫార్సులను ఆమోదించి అమలు చేసినప్పుడు జీతాలు మరియు పెన్షన్లు పెరుగుతాయి. కొన్ని సందర్భాల్లో పీఆర్సీ సిఫార్సుల అమలు తేదీని గత కాలానికి వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించవచ్చు. అలా గత తేదీ నుంచి అమలు చేసినప్పుడు ఆ మధ్య కాలంలో ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు వారి వారి పాత జీతం లేదా పాత పెన్షన్ పొంది ఉంటారు. కొత్తగా పెరిగిన మొత్తం ప్రకారం వారికి రావాల్సిన వ్యత్యాసపు సొమ్మును మానిటరీ బెనిఫిట్ లేదా ఎరియర్స్ రూపంలో చెల్లిస్తారు. ఉదాహరణకు ఒక ఉద్యోగి నెలసరి జీతం నలభై వేల రూపాయలు అనుకుందాము. పీఆర్సీ సిఫార్సుల వల్ల అది నలభై ఐదు వేలకు పెరిగింది. ఈ పెరుగుదలను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి అమలవుతుందని ప్రభుత్వం జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండున ప్రకటించిందనుకుంటే ఈ యొక్క గడిచిన పన్నెండు నెలల కాలానికి గాను ప్రతి నెల ఐదు వేల చొప్పున పన్నెండు వేలకు పన్నెండు నెలలకు అరవై వేల రూపాయలు అవుతుంది. సో ఇదే మానిటరీ బెనిఫిట్. సో బకాయిల రూపంలో చెల్లించే యొక్క అమౌంట్ను మానిటరీ బెనిఫిట్ అంటాము. ఆంధ్రప్రదేశ్లో పదకొండో పీఆర్సీలో మానిటరీ బెనిఫిట్ ఇవ్వడం జరిగింది. పదకొండో పీఆర్సీ సిఫార్సులను అయితే ఏపీ ప్రభుత్వం అమలు చేసింది. సో యాక్చువల్గా సిఫార్సు అమలు తేదీ జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి, మానిటరీ బెనిఫిట్ వర్తింపు కాలం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నుండి. సో మొత్తం ఇరవై ఒక్క నెలలు అంటే పదకొండో పీఆర్సీ ప్రకారంగా జీతాలు లేదా పెన్షన్లు ఈ యొక్క జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి పెరిగినప్పటికీ నగదు ప్రయోజనం మాత్రం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నుండి లెక్కింపులోకి తీసుకున్నారు. ఈ ఇరవై ఒక్క నెలల కాలానికి సంబంధించిన బకాయిలను ఉద్యోగులకు, పెన్షన్లకు చెల్లించారు. ఇక నాలుగోది పదకొండో పీఆర్సీ మానిటరీ బెనిఫిట్ లెక్కింపు ఒక ఉదాహరణ పెన్షనర్ల కోసం. సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక పెన్షనర్ ఉదాహరణ ద్వారా పదకొండో పీఆర్సీ మానిటరీ బెనిఫిట్ను ఎలా లెక్కించారో చూద్దాము. సో ప్రాథమిక అంచనా అండి. పాత బేసిక్ పెన్షన్ అనేది పదివేల రూపాయలు అనుకుందాము పీఆర్సీకి ముందు. సో పీఆర్సీ ఇంప్లిమెంట్ తర్వాత వచ్చేసి మనకు పీఆర్సీ ఆలస్యమైన క్రమంలో ఐఆర్ అయితే ప్రకటించారు. అది ఇరవై ఏడు శాతంగా అయితే ఉందన్నమాట. మరి మానిటరీ బెనిఫిట్ కాలం ఇరవై ఒక్క నెలలకు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఈ యొక్క పదకొండో పీఆర్సీ అమలుకు ముందు నెలవారీ పెన్షన్ను కలుపుకొని స్టేజ్ వన్లో పదకొండో పీఆర్సీకి ముందు పెన్షన్ పొందుతున్నటువంటి పాత పెన్షన్ సుమారుగా పదహారు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అనుకుందాము. అలాగే స్టేజ్ టూలో పాత బేసిక్ పే ఉన్న వారికి పదకొండో పీఆర్సీ ప్రకారంగా నిర్ధారించిన కొత్త బేసిక్ పెన్షన్ సుమారుగా పదహైదు వేల మూడు వందల అరవై ఏడు రూపాయలు అయిందనుకుందాము. మరి స్టేజ్ త్రీలో మానిటరీ బెనిఫిట్ కాలంలో పెన్షన్ లెక్కింపు ఇరవై ఒక్క నెలలు అనుకున్నట్లయితే ఈ యొక్క ఇరవై ఒక్క నెలల కాలానికి రెండు భాగాలుగా విభజించి లెక్కిస్తారు. ఎందుకంటే మధ్యలో కొన్ని నెలల పాటు డిఏ పెరుగుదలను ప్రభుత్వం నిలిపివేసింది.
సో మొదటి భాగం ఏప్రిల్ పదహైదు నెలలు మొదటి భాగంగా తీసుకున్నట్లయితే ఆరు నెలలు తర్వాత సెకండ్ రెండవ భాగంగా అయితే తీసుకోవాలి. ఈ యొక్క మొదటి భాగానికి గాను ప్రభుత్వము డిఏలు ఫ్రీజ్ చేయడం వల్ల కొత్త బేసిక్ పై వర్తించాల్సిన డిఏ అనేది తక్కువగా పడింది. కాబట్టి ఈ యొక్క పదహైదు నెలల కాలంలో కొత్త విధానం ప్రకారంగా నెలవారీ పెన్షన్ సుమారుగా పదహారు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయిందనుకుందాము. సో ఇక్కడ తేడా వచ్చేసి మనకు పదహారు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మైనస్ పదహారు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అంటే మైనస్ నైంటీ రూపీస్ అవుతుంది. అదే ఈ యొక్క పదహైదు నెలల కాలానికి మైనస్ పదమూడు వందల యాభై రూపాయలు అవుతుంది అనమాట. అదే రెండో భాగం ఆరు నెలలకు చూసుకున్నట్లయితే ఈ యొక్క కాలంలో డిఏ అనేది ఫ్రీజింగ్ ఎత్తివేయడం వల్ల డిఏ రేట్లు వర్తిస్తాయి అన్నమాట. అంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది. సో ఎక్కువ అమౌంట్ అంటే ఎంత మనకు ఈ యొక్క ఆరు నెలల కాలానికి ప్రతి నెల పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై ఆరు రూపాయలు అయిందనుకుందాము. ఇక్కడ వ్యత్యాసం చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల ఆరు వందల నలభై పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై ఆరు మైనస్ పదహారు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అంటే ఇక్కడ మనకు ప్లస్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు అవుతుంది. ఆరు నెలల కాలానికి ప్లస్ పదకొండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అవుతుంది. మరి ఈ యొక్క నికర మానిటరీ బెనిఫిట్ లెక్కించినట్లయితే ఇరవై ఒక్క నెలలకు గాను సో మొదటి పదహైదు నెలలకు మైనస్ పదమూడు వందల యాభై, తర్వాత ఆరు నెలలకు ప్లస్ పదకొండు వందల మూడు పదకొండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, టోటల్గా ప్లస్ తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అవుతుంది. కాబట్టి ఉదాహరణగా తీసుకున్న పది వేల రూపాయలు పాత బేసిక్ పాత బేసిక్ పెన్షన్ ఉన్న పెన్షనర్లకు ఇరవై ఒక్క నెలలకు గాను మానిటరీ బెనిఫిట్ కింద దాదాపుగా పదివేల రూపాయలే రావటం జరుగుతుందన్నమాట. అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. అదేవిధంగా ఇరవై వేల రూపాయలు బేసిక్ పే ఉన్న వారికైతే ఇరవై ఒక్క నెలలకండి పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలు, అంటే దాదాపుగా ఇరవై వేల రూపాయలు అవుతుంది. అదే ముప్పై వేల రూపాయల వరకు అయితే ముప్పై వేల రూపాయల దగ్గర దగ్గర అవుతుందన్నమాట. సో ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే ఇది కేవలం ఉదాహరణ మరియు అంచనా మాత్రమే. మీ అసలు బేసిక్ పెన్షన్ సర్వీస్ వివరాలు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారంగా తుది మొత్తం మారవచ్చు. డిఏ రేట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఇక్కడ ఉపయోగించినవి ఆయా కాలాలకు వర్తించే అంచనా రేట్లు. ఫ్రీజ్ చేయబడినటువంటి డిఏల కారణంగా కొంతకాలం పీఆర్సీలో తక్కువ పెన్షన్ వచ్చినట్టు అనిపించిన తర్వాత కాలంలో పెరిగినటువంటి డిఏ రేటు వల్ల లబ్ధి చేకూరుతుంది. మీ ఖచ్చితమైన మానిటరీ బెనిఫిట్ వివరాల కోసం మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయం నుంచి కానీ లేదా అధికారిక సమాచారం ద్వారా కానీ పొందగలరు. పన్నెండవ పీఆర్సీ మరియు భవిష్యత్ అంచనాలు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పదకొండవ పీఆర్సీ అమల్లో ఉంది. పన్నెండవ పీఆర్సీ ఏర్పాటు సిఫార్సుల గురించి ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సాధారణంగా పీఆర్సీ ఐదేళ్లకు ఒకసారి వర్తిస్తుంది కాబట్టి పదకొండవ పీఆర్సీ జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి అమలైతే పన్నెండవ పీఆర్సీ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉంది. ఒకవేళ పన్నెండవ పీఆర్సీ అమలులో జాప్యం జరిగితే, ఉదాహరణకు పన్నెండు రెండు వేల ఇరవై ఐదులో అమలు చేసేదాన్ని జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తింపజేయాలనుకుంటే ఆ మధ్య కాలానికి ఈ యొక్క గడిచిన రెండు సంవత్సరాలకు గాను సంబంధించిన బకాయిలను మానిటరీ బెనిఫిట్గా చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్లు సంఘాలు డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం నిర్ణయం కీలకం కానుంది. మానిటరీ బెనిఫిట్ అనేవి ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక హక్కులలో భాగం. పీఆర్సీ సిఫార్సులు అమలు ముఖ్యంగా గత తేదీ నుంచి అమలు జరిగినప్పుడు ఈ ప్రయోజనాలు వారికి దక్కుతాయి. వీటి లెక్కింపు క్లిష్టంగా ఉన్నప్పటికీ దాని వెనుక ఉన్న సూత్రాలను అర్థం చేసుకోవడం ద్వారా తమకు రావాల్సిన ప్రయోజనాలపై స్పష్టత అయితే పొందవచ్చు. పన్నెండవ పీఆర్సీకి సంబంధించిన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, మానిటరీ బెనిఫిట్ ఇస్తారో లేదో అనేది, మరి ఎంత ఇస్తారో ఇస్తే అనేది వేచి చూడవలసి అయితే ఉంది ఫ్రెండ్స్.